కరీంనగర్లో 1 టౌన్ పోలీస్ స్టేషన్ నుండి కమాన్ వెళ్లే హైవే రోడ్లో ఇండిపెండెంట్ హౌస్ అమ్మబడును. వివరాలకు సంప్రదించండి 7780592239.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఎండాకాలం వచ్చేసింది. ఎండాకాలం రాగానే చాలా మందికి దాహం అనేది ఎక్కువ వేస్తా ఉంటది. అంటే మామూలు రోజులో తాగిన దానికంటే వాటర్ అనేది మనం ఈ ఎండాకాలం సమయంలో కాస్త ఎక్కువ మోతాదులో తీసుకుంటాం. ఎందుకంటే ఈ ఎండాకాలంలో మన నాలుక అనేది మొత్తం ఆరిపోతా ఉంటది. మనం మన వాడుక భాషలో మాట్లాడితే ఉల్లారకపోయిందని చెప్పేసి అనుకుంటాం. సో ఆ నాలుక మొత్తం ఎండిపోయి మనకు ఎక్కువ దాహం వేస్తా ఉంటది. సో దీనిలో భాగంగా అయితే ఎండాకాలం వచ్చేసరికి చాలా మంది ఇండ్లలో ఫ్రిడ్జ్ ఉన్నప్పటికీ ఇలాంటి మట్టి పాత్రలో నీళ్లు తాగడానికి ఇష్టపడుతుంటారు. ఇలాంటి మట్టి పాత్రలో నీళ్లు తాగితే ఆరోగ్యానికి మంచిది, అదేవిధంగా దాహం కూడా మంచిగా తీరుతుంది అని చెప్పేసి చాలా మంది అనుకుంటుంటారు. సో ఇప్పుడు ఎండాకాలం సీజన్ రాగానే చాలా మంది కూడా కస్టమర్స్ వచ్చి ఈ మట్టి పాత్రలు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇలాంటి మట్టి పాత్రలో నీళ్లు తాగితే హెల్త్ కు మంచిది, అదేవిధంగా ఆ దాహం అనేది మన ఫ్రిడ్జ్ లో వాటర్ ఎన్ని లీటర్లు తాగినా కూడా మన దాహం అనేది ఆరదు. కానీ ఇలాంటి మట్టి పాత్రలో ఒక గ్లాస్ నీళ్ళు తాగినప్పటికీ కూడా ఆ దాహం అనేది మనకు తీరిపోదు, దాహం కాదు. సో అందుకోసమే ఇలాంటి మట్టి పాత్రలను ఎక్కువ ఇష్టపడతారు. సో ఈ కుండలు అదేవిధంగా ఈ రంజన్లకి ఇప్పుడైతే చాలా గిరాకీ వచ్చిందని చెప్పుకోవచ్చు. చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు. ఇందాక మనం చూసాము, ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా చాలా మంది ప్రజలు వచ్చి ఈ మట్టి పాత్రలు తీసుకుని వెళ్తున్నారు. అయితే ప్రస్తుతం మనతోని ఈ మట్టి పాత్రలు, ఈ రంజన్లు, ఈ కుండలు అమ్మే నిర్వాహకులు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. ఎట్లుంది గిరాకీ? అంటే మిగతా టైంలో కంటే ఇలాంటి టైంలో వీళ్ళకి ఎక్కువ గిరాకీ ఉంటది, ఎలా పోతుంది అనే విషయాన్ని అడుగుదాం. అన్న నమస్తే, ఏం పేరు నీ పేరు?
నా పేరు బాబా.
ఎట్లుంది గిరాకీ ఇప్పుడు?
ఇవాళ నుంచి చాలా అవుతుంది, వారం నుంచి చాలా అవుతుంది.
ఓకే,
ఎండలు చాలా అవుతుంది. మొన్నటి దాకా వర్షం పడి చల్లగా ఉండే, ఇప్పుడు చాలా అవుతుంది.
ఎట్లా వస్తారు గిరాకీ?
గిరాకులు వస్తుంది సార్. ఇది ఆదిలాబాద్ రంజాన్ ఇవి ఉన్నాయి, ఇది రాజస్థాన్ది ఉన్నాయి, ఇది నీళ్ళ బాటలు ఉన్నాయి, చిన్న రంజాన్లు ఉన్నాయి, చిన్న పార్స్ కూడా వస్తాయి.
ఓకే ఓకే.
నీళ్ళ బాటలు అది గ్లాసులు అవి అయిపోయినాయి.
అంటే గతంలో మనకు ఓన్లీ చూసుకుంటే కుండలు రంజన్లు చూసేవాళ్ళం. అయితే ఇప్పుడు కొత్త ఇట్లా వాటర్ బాటిల్ తీసుకువెళ్ళే విధంగా కూడా వాటర్ బాటిల్ కూడా రూపొందించారు. ఇలాంటి మట్టి పాత్ర, ఇది కూడా మట్టి పాత్రలోనే. సో ఇందులో మనం వాటర్ తాగే విధంగా, అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా తీసుకెళ్లే విధంగా దీన్ని రూపొందించారు. ఇది చాలా అంటే షేప్ కూడా చాలా బాగుంది. అంటే అన్న చెప్పండి, అంటే మీరు ఆదిలాబాద్ రంజన్లు, రాజస్థాన్ రంజన్లు అంటున్నారు కదా, దాని ప్రత్యేకత ఏంటి అసలు?
ఆదిలాబాద్ రంజన్లు అంటే హ్యాండ్ మేడ్ రంజన్లు ఉంటాయి మొత్తం. ఇది హ్యాండ్ మేడ్ తోనే తయారు చేస్తారు మొత్తం. ఇది ఈ రంజన్ ఇది పాతది మా ఓల్డ్ తెలంగాణ రంజన్లు ఇవి.
అవును,
ఇది రాజస్థాన్ది అంటే ఇట్లా ఉంటది రాజస్థాన్ది.
ఇది రాజస్థాన్.
దీంట్లో మీకు నీళ్ళు లీకేజ్ అవుతుంది, నీళ్ళు జల వస్తుంది. ఈ కుండ మీద జల వస్తుంది కానీ నీళ్ళు పడే కింద అట్లా.
ఓకే. ఈ రంజాన్లలో ఈ మట్టి పాత్రలో నీళ్ళు తాగితే ఆరోగ్యానికి ఎట్లాంటి మంచిది?
ఈ ఫ్రిడ్జ్ నీళ్ళు తాగితే ఆ దాహం పోదు, ఈ ఒక్క గ్లాస్ తాగితే దాహం పోతుంది, ఆరోగ్యం కూడా మంచిది.
ఆరోగ్యానికి కూడా మంచిది.
దీంట్లో ఫుడ్ది కూడా వచ్చినాయి, అవి అయిపోయినాయి.
ఓకే.
మట్టి పాత్రలు, గిన్నెలు చేసే అన్నం, రొట్టె పినకలు అవి అన్నీ వచ్చినాయి, అయిపోయినాయి. అవి మండే రోజు దాకా వస్తాయి అవి.
మరి ఎట్లా ఇస్తున్నావు? దేని దానికి ఎంత రేటు ఉన్నది?
దానికి ట్యాప్ తోని అంటే రేట్ ఎక్కువ ఉంటుంది, ట్యాప్ లేనిది అంటే తక్కువ ఉంటుంది.
అంటే ఎంత ఉంటుంది అందాజా?
20 లీటర్ది రంజన్ ఉన్నది 300 ఉన్నది, 300 ట్యాప్ తోని.
ఇది 300.
ట్యాప్ లేనిది కావాలంటే 250.
మరి అంతగా ఇస్తానా అన్న? తక్కువ పడితే తక్కువ ఇస్తాను.
తక్కువ ఎక్కువ గిరాకీ వస్తే అది కూడా ఇచ్చేస్తాం, అట్లా ఏం లేదు.
ఇంకా ఇంకా వేరే దాంట్లో ఏమున్నాయి?
దీంట్లో సైజులు ఉన్నాయి. ఇది 20 లీటర్ది, ఇది 15 లీటర్ది, అది 5 లీటర్ది, ఇది 2 లీటర్ది.
ఓకే. ఎక్కువ దినాలు ఏది తీసుకోపోతారు?
ఆదిలాబాద్ రంజన్ ఎక్కువ పడతారు, రాజస్థాన్ కూడా ఎక్కువ పడతారు.
అంటే 15 లీటర్లా, 20 లీటర్లా, 10 లీటర్లా?
15 లీటర్ ఎక్కువ, ఎక్కువ మీడియం సైజ్.
అది ఎక్కువ తీసుకోపోతారు. మరి మిగతా టైంలో దీనికి గిరాకు ఉండదు కదా, ఎండాకాలమే.
ఎండాకాలం
మరి తర్వాత మీరేం చేస్తారు ఇప్పుడు ఇది అయిపోయినాక?
ఇది అయిన తర్వాత ఏమో బిజినెస్ అది, ఈ బిజినెస్ ఏంది, పని చేసుకోవాలి ఇక అంతే.
వేరే బిజినెస్. అంటే ఏ సీజన్ తగ్గట్టుగా అది పని చేసుకుంటూ పోతావు.
అది పని చేసుకుంటాం అంతే.
మరి ఇప్పుడు ఈ సీజన్లో ఈ పని చేస్తావు కదా, దీని తగ్గట్టుగా నీకు అవుతుందా పైసలు అందాదా? గిరాకీ
వస్తుంది, అవుతుంది, వస్తుంది.
అది మొత్తానికైతే ఈ ఎండాకాలం, ఈ వేసవి కాలం రావడంతో ఇటు మట్టి పాత్రలకు గిరాకీ వస్తుందని చెప్పుకోవచ్చు. చాలా మంది కస్టమర్స్ నీళ్లు తాగడానికి ఈ మట్టి పాత్రలనే ఎంచుకుంటున్నారు. ఫ్రిడ్జ్ ఉన్నప్పటికీ కూడా ఈ వేసవి కాలంలో ఆరోగ్యానికి మంచిగా ఉండే విధంగా, అదే విధంగా దాహం మనకు తీరే విధంగా ఇలాంటి మట్టి పాత్రలు అయితే తీరుతాయి. అటు ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, అదే విధంగా దాహం కూడా తీరుతుంది. కాబట్టి ఇలాంటి రంజన్లకైతే ఇప్పుడు మట్టి పాత్రలకు చాలా గిరాకీ పోతున్నట్టుగా నిర్వాహకులు చెప్తున్నారు. ఇప్పుడు మనం చూసా ఇక్కడ 10 నిమిషాలు కూడా చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు, దీన్ని తీసుకుని వెళ్తున్నారు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, sumantv karimnagar నుండి.